నరసరావుపేట రూరల్ మండలం యలమంద గ్రామం నుంచి ఈరోజు సుమారు 15 కుటుంబాలు వడేరాజులు, వీళ్ళందరూ కూడా వడేరాజులు, యాదవులు, బీసీలు, ముఖ్యంగా బీసీ కులాలకు సంబంధించి 15 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బీసీలకు పెద్దపీట వేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు అందించే కార్యక్రమం చేయటం, ఆయన చేసిన మంచి పనుల వలన ఈరోజు ప్రతి కుటుంబానికి 2 లక్షల నుంచి 3 లక్షలు, 4 లక్షల వరకు కూడా ఈరోజు ఆర్థిక సహాయం అందజేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వీళ్ళందరూ కూడా వారు మరి స్వయంగా ఈరోజు పార్టీలోకి రావటం చాలా సంతోషమైన విషయం. ఈరోజు పెద్దలు మన గంగయ్య గారి ఆధ్వర్యంలో, వాళ్ళ కుమారుల ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా పార్టీలోకి చేరటం చాలా సంతోషకరమైన విషయం. వీళ్ళందరినీ సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేస్తూ అందరూ కూడా పార్టీలో కలిసిమెలిసి ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు.